ఆదివారం శ్రీ వరలక్ష్మి నరసింహస్వామిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ దేవాదాయ శాఖలో ఉన్న ఉద్యోగ ఖాళీలను ముఖ్యమంత్రితో మాట్లాడి భర్తీ చేస్తామని అన్నారు వాళ్ళని రిక్రూట్మెంట్ కూడా ఇటీవలే మేము దేవాదాయ శాఖ నుంచి దాదాపు వైదిక వేద విద్యని అభ్యసించినటువంటి వాళ్ళతో ఈ యొక్క ఖాళీలని భర్తీ చేయడానికి దాదాపు రెండు వందల యాభై పైపడిన పోస్టుల్ని మేము భర్తీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం అలాగే ఆలయాలకు సంబంధించినటువంటి అనేక పరిచారికలు కానీ ఉద్యోగస్తులు కానీ ఖాళీలున్నాయి వాటిని కూడా మనం భర్తీ చేద్దామనేటువంటి ఆలోచన ఉంది త్వరలోనే ముఖ్యమంత్రి గారి సమావేశంలో దీనికి ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించడం అలాగే కూడా మేము ఏం ఆలోచన చేసాం ఏం మాట్లాడామనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు బహిర్గతంగా మీకు చెప్పలేకపోవడానికి కారణం కూడా ఉన్నటువంటి అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం నా బాధ్యత అలాగే న్యాయస్థానాల ముందుకు తీసుకెళ్లి మేము సరైన పద్ధతిలో ఆలయాల పరిరక్షణకి ఆలయాల పాలక వర్గ పరిరక్షణకి ఆగమశాస్త్ర పరిరక్షణకి మేము కృషి చేస్తున్నామని న్యాయస్థానాలకు కూడా తెలియజేసి ఈ సమస్యని న్యాయస్థానాల నుంచి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆదేశాలు పొందడానికి పూర్తి వివరాలు మీకు ఇవ్వడం లేదు కానీ అంతా సజావుగా ఉంది దీన్ని ముఖ్యమంత్రి గారు గతంలో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగానే అందరం కలిసి పరిష్కరించగానే ఒక ఆమోదయోగ్యమైనటువంటి విస్తారం అనుగొనడం జరిగింది త్వరలోనే వెల్లడించడం కూడా జరుగుతుంది మేము ఏం ఆలోచన చేశాం ఏం మాట్లాడామనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు బహిర్గతంగా మీకు చెప్పలేకపోవడానికి కారణం కూడా ఉన్నటువంటి అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం నా బాధ్యత అలాగే న్యాయస్థానాల ముందుకు తీసుకెళ్లి మేము సరైన పద్ధతిలో ఆలయాల పరిరక్షణకి ఆలయాల పాలకవర్గ పరిరక్షణకి ఆగమశాస్త్ర పరిరక్షణకి మేము కృషి చేస్తున్నామని న్యాయస్థానాలకు కూడా తెలియజేసి ఈ సమస్యని న్యాయస్థానాల నుంచి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆదేశాలు పొందడానికి పూర్తి వివరాలు మేము మీకు ఇవ్వడం లేదు కానీ అంతా సజావుగా ఉంది దీన్ని ముఖ్యమంత్రి గారు గతంలో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగానే అందరం కలిసి పరిష్కరించగానే ఒక ఆమోదయోగ్యమైనటువంటి అనుగొనడం జరిగింది త్వరలోనే వెల్లడించడం కూడా జరుగుతుంది వైదిక